ద్వారములో నిలబడ్డానని మీ లేఖనాలు మీరే చదివారు. అరవై ఐదు ఏండ్లుగా దేవుని రాజ్యం సమీపించింది అంటూ మీరు లేఖనాల్లో విన్నారు. మర్చిపోవద్దు. రెండో విషయం, ఈ తరము గతించదు. రాబోయే ఫిఫ్టీన్ ఇయర్స్ మాత్రమే మనకి టైం ఉంది. We are the last generation. We are the last generation. కేవలం ఫిఫ్టీన్ ఇయర్స్ టైం మనకుంది. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఏం జరగబోతుందో ఇవాళ, రేపు, ఎల్లుండి మీరు నేర్చుకోబోతున్నారు. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో వచ్చే సంవత్సరం నేను ఉండకపోయినా, అంటే నా వర్తమానం మీ దాకా రాకపోయినా, ప్రపంచ దేశాలు దేశంలో ఒకవేళ నేను ఆగి ఉండిపోవాల్సి వచ్చినా మర్చిపోవద్దు ఈ ప్రసంగాన్ని. ఈ డివిడీలు కొనుక్కుని అరిగిపోయేదాకా అవసరమైతే వంద సార్లు చూడండి ఇంటికెళ్ళి. ఈ డివిడీలు కొనుక్కొని వంద సార్లు చూడండి ఇంటికెళ్ళి, బ్లడ్లోకి ఇంజెక్ట్ చేసుకోండి ఈ మూడు రోజుల వర్తమానాలు. లేదండి, ఎన్నో ప్రసంగాలు విన్నాం, ఇది వింటున్నాం, విన్నది ఏ రోజుకి ఆ రోజు మర్చిపోవడం మాకు అలవాటు. ఓకే, నీ ఇష్టం. అందులో పోయేది నువ్వే కానీ ప్రభు కాదుగా. మర్చిపోకో, మర్చిపోకే వాస్తవాన్ని. If you don't receive the word of God, it is you who will fail in the presence of the Lord, but not the Lord. The Lord said, even though the heavens and the earth will pass away, but not a single alphabet will pass away in my word. ఒక పొల్లు, ఒక అక్షరం భూమి ఆకాశాలు గతించిన నా మాటల్లో ఒక్క పొల్లు, ఒక సున్నా కూడా గతించదన్నాడు. ఇది మూడో విషయం. నువ్వే ఆ తరానివి బ్రదర్, నువ్వే ఆ తరానివి సిస్టర్. అరవై ఐదు ఏళ్లుగా ద్వారంలో నిలబడిన యేసు ఇవాళ నిన్ను పిలుస్తున్నాడు. నువ్వే ఆ తరానివి, నువ్వే ఆ తరానివి, నిన్ను పిలుస్తున్నాడు. ఏమనో తెలుసా? ఈ తరం గతించదు. The deadline is clear. నువ్వే లాస్ట్ తరానివి. నీ మనవడ తరం రాబోతుంది, కానీ వాళ్ళకి బహుశా ఇందులో పాలు ఉండకపోవచ్చు. వాళ్ళు పుసికందుల్లాగా పాలు పొందొచ్చు. నీ కొడుకు తరం ఉంది. మా అబ్బాయిని నేను లాస్ట్ ఇయర్ కూడా స్టేజ్ మీద ప్రవేశపెట్టాను, ఇప్పుడు ప్రవేశపెట్టాను. ఎందుకో తెలుసా? ఆ తరం మీద కూడా ప్రవచనం ఉంది కాబట్టి I want to release the next generation. నేను ఎక్కడో ఒక దేశాన్ని తలక్రిందులు చేస్తా ఉంటే వాడు ఎక్కడో ఒక దేశాన్ని తలక్రిందులు చేయాలి. It is the time to release the next generation. నా కొడుకు తరం రిలీజ్ చేయాలి. ఒకవేళ నువ్వు నా కొడుకు వయసులో ఉన్నావేమో, ఒకవేళ నువ్వు ఇప్పుడే టీన్స్ లోంచి యూత్లోకి అడుగు పెట్టావేమో, నైన్టీన్ దాటి ట్వంటీలోకి అడుగు పెట్టావేమో, ఛాలెంజ్గా తీసుకో. ట్వంటీలోకి అడుగు పెట్టావేమో, సవాలుగా తీసుకో, రోషంగా తీసుకో. ఇది నీ మీద ఒక ప్రభావం చూపబోతుంది.
Now I'm here to release the next generation. And if you are the next generation, don't lose the chance. ఈ అవకాశం పోగొట్టుకోకు. If you are the next generation. మీలో ఎవరైనా నా తరం అయితే నీ భుజాల మీద ఒక గొప్ప బాధ్యత ఉందన్నది మర్చిపోకు. మీలో ఎవరైనా నా తండ్రి స్థానంలో ఉంటే అరవై ఐదేళ్లు నీ కోసం ఎదురు చూశాడన్నది మర్చిపోకు. నా తండ్రి స్థానం అంటే అరవై ఐదు ఏళ్ళు నీ కోసం ఆగాడు, మర్చిపోకు తండ్రి సమానుడా, మర్చిపోకు దైవజనుడా, దేవుని సేవకుడా, లేక దేవుని విశ్వాసి. నువ్వు యాభై ఏళ్ళు దాటాయా, నువ్వు కూడా ఇందులో పాలు పొందబోతున్న వ్యక్తివి. ఏదైతేనేం ఆ మూడు విషయాలు మీరు మర్చిపోవద్దు. ఇప్పుడు ఆ తరం గురించి మాట్లాడుతున్నాడు. అంతా చేసి మొదటి రోజు నేను ఇంకా రెండో వచనం దగ్గరే ఉండిపోయాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రెండో వచనంలో ఇంకా ఇలా రాస్తుంది, పెద్దలారా ఆలకించుడి, దేశపు కాపురస్తులారా మీరందరూ చెవియొగ్గి వినుడి. ఇలాంటి సంగతి మీ దినములలో కానీ మీ పితరుల దినములలో కానీ జరిగిందా? పెద్దలతో మాట్లాడుతున్నాడు. ఎవరితోటండి? పెద్దలారా అన్నాడు. అంటే ఎవరు వాళ్ళు? తనకంటే తండ్రి సమానులు, తన తండ్రి స్థానంలో ఉన్నవాళ్ళు. పెద్దలతో మాట్లాడుతున్నాడు. పెద్దలారా, మీ దినములలో కానీ మీ పితరుల దినములలో కానీ జరిగిందా? నా తరంలో నేను మాట్లాడుతున్నాను, నా తర్వాత ఇంకా రెండు వస్తాయి అంటూ ఈ సంగతులు మీ బిడ్డలకు, అంటే నా వయసున్న వాళ్ళకి చెప్పండి. ఎందుకో తెలుసా? వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబో తరానికి వారిని తెలియచేయాలి. యేసు రాకడ సమయంలో మన కుటుంబాలలో పసిపిల్లలు ఉంటారు. అంటే నా మనవడ తరం ఆల్రెడీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోతుంది మనవడ తరం. మన కుటుంబాలలో పసిపిల్లలు ఉంటారు. ఆ పసిపిల్లల మీద వరకు ఈ వాక్యం నెరవేరబోతుంది. అందుకనే ఐదు తరాలతో మాట్లాడుతున్నాడు. నేను చాలా క్లియర్గా డేట్స్ మాట్లాడుతున్నాను, టైమ్స్ మాట్లాడుతున్నాను. ఆలోచించుకో, ఇంతకీ ఏంటా సంగతి? ఇంతకీ ఏంటా సంగతి? మీ దినములలో కానీ మీ పితరుల దినములలో కానీ జరిగిందా? పెద్దలారా, మీ బిడ్డలకు చెప్పండి, వారు తమ బిడ్డలకు వారు తమ రాబో తరానికి చెప్పబోతున్నారు అన్నాడు. ఇంతకీ ఏంటి అని అడిగితే ఇలా అంటాడు నాలుగో వచనంలో,
గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి.
గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దానిని పసరు పురుగు తినేసింది, పసరు పురుగు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నవి. పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
నాలుగు పురుగులు, నాలుగు జాతులు, నాలుగు రకాలు తినేసాయి. నాలుగు రకాలు తినేసాయి. మీకు తెలుసో లేదో, ఫస్ట్గా ఏమన్నాడంటే గొంగళి పురుగు. గొంగళి పురుగు ఏం తింటుందో తెలుసా అండి? మొత్తం ఆకులన్నీ ఊడ్చుకు తినేస్తుంది. ఆకులు.
ఆకులు తినేసిన తర్వాత ఏం మిగులుద్ది? చిదుగులు, చిన్న చిన్న కొమ్మలు మిగులుతాయి. ఫస్ట్ గొంగళి పురుగులు, సెకండ్ ఏమొచ్చాయి? మిడతలు తినేసాయి. ఇంకా మిడతలు తినేసాక ఏం మిగిలింది? మోడు మిగిలింది. మోడు మిగిలితే ఈలోగా పసరు వచ్చి, పసరు పురుగు వచ్చి దాన్ని బెరడు తినేసింది. తెలుగులో అయితే రైట్ ట్రాన్స్లేషన్ పడలేదు, కానీ దాన్ని బెరడు తినేసింది. దాన్ని బెరడు తినేశాక పైన తొక్క తొక్కంతా తినేసింది. ఇప్పుడు ఆ మూడు అలా ఉంటే కింద నుంచి చీడ పట్టడం ప్రారంభించింది. చీడంటే తెలుసా? చెద. కింద నుంచి చెద చెద పట్టడం ప్రారంభించింది. చెద పట్టడం ప్రారంభించి ఆ చెద కింద నుండి పైకి ఆకారం ఉంది, లోన డొల్ల చేసేసింది. గాలికి ఒరిగిపోయే డొల్ల మాత్రం మిగిలింది. డొల్ల మిగిలింది. పైకి చెట్టు కనబడుతుంది, లోపల జీవము లేదు. దానికి చీడ పట్టింది, చెద పట్టింది. జీవం పోకు కాదు కదా, అసలు ఏమి కండ కూడా మిగల్చకుండా తినేసింది. గొంగళి పురుగులు వచ్చి ఆకులన్నీ తినేశాయి. మిడతలు వచ్చి చిన్న చిన్న చిదుగులు కొమ్మలు తినేశాయి. పసరు పురుగు వచ్చి తొక్కంతా తినేసింది. కింద నుంచి చీడ పుట్టుకొచ్చి లోపల గుంజంతా లాగేసింది, డొల్ల మిగిల్చింది. ఎప్పుడన్నా మీరు విన్నారా ఈ సంగతి? మీ పితరుల దినములలో కానీ మీ దినములలో కానీ మీరు విన్నారా? నలుగురు శత్రువులు దాడి చేశారు. ఆ నలుగురు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో అధ్యాయంలో పన్నెండవ వచనం నేను చదువుతున్నాను. ఏలైనగా మనం పోరాడినది శరీరులతో కాదు, కానీ ఒకటి ప్రధానులతో, రెండు అధికారులతో,
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు
మూడు మూడోది ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో,
లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న
ఐదు ఆకాశ మండలమందున్న.
దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
నాలుగు మాటలున్నాయి ఇక్కడ. ప్రియులారా, నా జీవితంలో ఎంత ప్రవచనాత్మకంగా నేను సాగుతున్నానో అంత దారుణంగా ఎప్పుడూ పోరాటాన్ని ఎదుర్కొంటున్నాను. ఏదో ఒక బలహీన ఘటనలో దూరతాడు వాడు, ఎవరో ఒక బలహీన ఘటనలో దూరుతాడు వాడు. నాతో ఏకీభవించే వాళ్ళు అరుదు అయిపోతున్నారు. నాతో చెయ్యి పట్టి స్టేజ్ ఎక్కే ముందు నా చేతిలో చెయ్యేసి we are with you అని నా కోసం ప్రార్థించి నన్ను పైకి పంపేవాళ్ళు నాకు అరుదైపోయారు. నేను స్టేజ్ ఎక్కే ముందు నేను కోరుకున్నది ఏంటంటే అక్కడే నా చేతిలో రెండు చేతులు వేసి పట్టుకుని నన్ను ప్రార్థించి స్టేజ్ ఎక్కించే వాళ్ళు నాకు కావాలి. We are with you, we are backing up because we are with you అని ఒక జనం నాకు కావాలని కోరుకుంటుంటే నా వాళ్ళు అనుకునే వాళ్ళల్లోంచే కొన్నిసార్లు వెన్నుపోటు, కొన్నిసార్లు వారు బలహీన ఘటమైనందున పోరాటం. కానీ నేను ఒకటి మర్చిపోకూడదు, నా భుజాల మీద పెట్టబడిన ఈ బాధ్యతను నేను నెరవేర్చడానికి ఒకటి నేను మర్చిపోకూడదు. నేను పోరాడుతున్నది శరీరాలతో కాదు, నా భుజాల మీద పెట్టబడినటువంటి ఈ బాధ్యతను నేను నెరవేర్చడానికి నేను పోరాడుతున్నది శరీరాలతో కాదు. పిచ్చి కోపం వచ్చేస్తుంది, మెంటలు వచ్చేస్తుంది, ఒక్కోసారి రెచ్చిపోవాలనిపించేస్తుంది. సాతానుకి చోటు ఇవ్వాలన్నంతగా లోపల నుంచి వాడు నరాల్లో ఉప్పొంగు కావాలని కోరుకుంటాడు. ఎందుకంటే నన్ను వెన్నంటి నాతో నిలబడాల్సిన వాళ్లే నా ముందు ఒక మాట, నా వెనకాల ఒక మాట మాట్లాడుతుంటారు. ఎక్కడికి వెళ్తే అక్కడ పోరాటం. ఎక్కడ ఒక కొత్త సంఘం మొదలు పెడితే వెంటనే ఆ సంఘంలో వెన్నుపోటు పొడిచేవాడు, లేకపోతే ఏదో ఒకటి స్టార్ట్ చేస్తే వెంటనే అడ్డుకునేవాడు. నేను చాలా ఎదుర్కొంటాను. నా సాక్ష్యం అంతా చెప్పుకునే సమయం ఇది కాదు. కానీ నాకొకటి మాత్రం నేను మర్చిపోకూడదు, నేను పోరాడుతున్నది శరీరాలతో కాదు. నాకంటే ముందు కొంతమంది దైవజనులు, ప్రవక్తలు ఉండేవారు. వాళ్ళ కాలం ఎలా ఉండేదంటే, నేను కొత్తగా సేవకొచ్చిన దినాల్లో వాళ్ళని చూస్తూ ఉండేవాడిని. వాళ్ళు స్టేజ్ ఎక్కే ముందు చేతులు చేతులు పట్టుకుని ప్రార్థించేవారు. మధ్యలో దైవజనుడిని నిలబెట్టి చుట్టూ వాళ్ళు చేతుల నుంచి ప్రార్థించి పంపేవాళ్ళు. ప్రార్థన చేస్తుంటే కింద గడగడ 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 భాషలు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. స్టేజ్ దిగేదాకా భాషలు ఆపకుండా ఉండేవారు. నా త నేను చూశాను అది. కానీ నాకు అలాంటిది కావాలన్న కోరిక ఉంది. కానీ గుడ్లప్పగించి చూసేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు, ఏకీభవించకుండా వ్యతిరేక మనస్సు కలిగి ఉండేవాళ్ళు నాకెందుకో ఎదురవుతున్నప్పుడు నేను మర్చిపోకూడదు, నేను పోరాడుతున్నది శరీరాలతో కాదు. నాలుగు పురుగులు దాడి చేస్తున్నాయి సంఘం మీద. ఒకటి ప్రధానులు, రెండు అధికారులు, మూడు ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులు, నాలుగు ఆకాశ మండలమందున్న దురాత్మ.
దురాత్మల సమూహం.
మీలో ఎవరైనా ఏదైనా ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారా? నేను చెప్తాను, నా ఒక్కడికే కాదు, మీలో ప్రతి ఒక్కరికి ఈ పోరాటం ఉంటుంది. మీలో ఏ ఒక్కడైనా దైవ సంకల్పంతో మంటతో రగులుతున్నారా? మీలో ఒక్కడైనా గుండెల్లో కాదు ఎముకల్లో మూత వేసిన మంటతో మండుతున్నారా? మండుతున్న నిన్ను ఆర్పడానికి గొంగళి పురుగులున్నాయి, మిడతలున్నాయి, చీడ పురుగులున్నాయి, పసర పురుగులున్నాయి. అంటే ప్రధానులు, లోకనాథులు, అధికారులు, అంధకార సంబంధులు నలుగురు ఉన్నారు నీతో పోరాడడానికి. నిన్ను గుల్ల చేయడమే వాడి వంతు. సంఘమా, నిన్ను గుల్ల చేయడమే వాడి వంతు. నిన్ను పిప్పి పిప్పి అంత తినేసి పిప్పి కూడా మిగల్చకుండా పీల్చేసేది చీడపురుగు. అది నిన్ను పిప్పి చేయాలని ప్రయత్నిస్తుంది. చేసేసింది బ్రదర్.
ఈరోజు సంఘంలో జీవం లేదు. ఆనాటి సంఘం ప్రార్థిస్తే భూమి కంపించింది. చెప్పు, ఈనాటి సంఘం ఎక్కడ కంపించగలిగిన ప్రార్థన చేసింది? నువ్వు అసలు సంఘమేనా? బ్రదర్, నువ్వు సంఘమేనా? నీవే సంఘమైతే ఏది భూమి కంపింపచేసే ప్రార్థన? నీవే సంఘమే అయితే ఏది గడగడలాడించే భూమిని తలక్రిందులు చేసే ఆ అభిషేకం? నువ్వెండిపోయావు, చీడ నిన్ను పట్టింది, గొల్లైపోయావు, పిప్పు కూడా మిగలకుండా నామకార్థంగా సంఘం బ్రతుకుతుంది. ఏదో చెక్క భజన చేసుకుంటూ బతుకుతున్నావు, కాలక్షేపం చేసుకుని బ్రతుకుతున్నావు. కానీ నీకు గుడ్ న్యూస్, ఈ యోవేలు గ్రంథ ప్రవచనాల్లోంచి దేవుడు నిన్ను లేపబోతున్నాడు. ఎండిపోయిన ఎముక నీకు జీవం పోయబోతున్నాడు. ఎండిపోయిన ఎముక సైన్యములాగా మిమ్మల్ని మార్చబోతున్నాడు, సైన్యములాగా మిమ్మల్ని లేపబోతున్నాడు. ఈరోజు మొదటి రాత్రి నువ్వు ఒప్పుకోవాల్సింది ఒకటే, నువ్వు పిప్పైపోయావు, పిప్పు కూడా మిగలకుండా డొల్లైపోయావు. అక్కడ నేను చదువుతున్నాను. ఇలా నాలుగు ఎవరి మీద దాడి చేస్తున్నాయో తెలుసా? ఏడో వచనం చదువుతున్నాను. అవి నా ద్రాక్ష చెట్లను పాడు చేసి ఉన్నవి, నా అంజూరపు చెట్లను తుత్తనీయులుగా కొరికి ఉన్నవి. బెరడు ఒలిచి వాటిని పారవేయగా చెట్ల కొమ్మలు తెలుపాయెను. చెట్ల కొమ్మలు తెలుపాయెను. సోదరి, సోదరుడా, ఒకసారి ఆలోచించు. అవి నా ద్రాక్ష చెట్లను, నా అంజూరపు చెట్లను తుత్తనీలుగా కొరికేశాయి. బెరడు ఒలిచిస్తే చెట్ల కొమ్మలు ఎలాగైతే తెల్లబారిపోయి ఉన్నాయో అలాగైపోయింది నా సంఘం. మళ్ళీ చెప్తున్నాను, ఒకటి.